దేవునామానికి స్తోత్రం. 2 రాజుల గ్రంథము 4వ అధ్యాయము 15వ వచనంలో మరి దేవుడు చేసిన గొప్ప కార్యము మనకు అక్కడ కనపడుచున్నది. దేవునామానికి స్తోత్రం. ఈ యొక్క మనము ఈ యొక్క దినాలలో మనము చాలా మంది గర్భఫలము లేక బాధపడుతున్న వారిని చూస్తున్నాం. వారికి వాక్యము తెలిపేది ఏంటంటే, దేవునామానికి స్తోత్రం, ఎలీషా గారు ఎప్పుడైతే ఆమెకి గర్భము వచ్చుతుంది అని చెప్పిండో, మరుసటి ఏట ఆమె కౌగిట్లో కుమారుడున్నాడు. హల్లెలూయా. ఈ గనేమీయురాలు నమ్మలేని అంత కార్యము దేవుడు చేశాడు. ఎలీషా గారు ఎప్పుడైతే మీ కౌగిట ఒక కుమారుడు ఉండును అంటే, నీ దాసురాలను నా మీద అబద్ధం ఆడకూడదు, ఎందుకంటే నేను కనే ఛాన్స్ లేదు, ఆ రక్తము నాకు లేదు, ఆ ఓపిక నాకు లేదు అని చెప్పేసి అనుకొచ్చింది. దేవునామానికి స్తోత్రం. కానీ దేవునికి సాధ్యము, అంతా సాధ్యము, అసాధ్యమైనది ఏమీ లేదు. దేవునామానికి స్తోత్రం. ఈ రోజులలో మాకు ఈ కార్యం అవుతుందా, ఈ కార్యం కాదా, ఇలా అయితా కాదా, ప్రార్థన చేస్తారు, సందేశిస్తారు. మరి అలాగనే దేవునికి కృతజ్ఞత ఏదో ఒక కార్యం చేస్తారు, దాంట్లో సందేశపడతారు. పాస్టర్ గారు చెప్తారు, సందేహంలో ఉండిపోతారు. సందేహాన్ని కాస్త పక్కకు పెట్టినా, నువ్వు పెట్టకపోయినా నీ దాసంతో నువ్వు చెప్పుకున్నది ఆ దేవుడు వింటున్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రతి సమస్యను నీ దాసునికి నీ దాసురాలికి తెలియపరిచిన యెడల వాళ్ళు నీ నిమిత్తము ప్రార్థన చేస్తారు. దేవునామానికి స్తోత్రం. నీ గొప్ప కార్యం అవుతుంది, గొప్ప మేలులు అవుతున్నాయి. దేవునామానికి స్తోత్రం. ఆ బాబు పుట్టి పెద్దవాడైన తర్వాత ఎలీషా గారు నిబంధన కలిగి దేవుడు ఆయన ద్వారాగా ఆమెకిచ్చాడు. వాక్యముతో ప్రవచనముతో దేవుడు ఆమెకు చక్కటి కుమారుని కలుగజేశారు. మరలా అతనికి జబ్బు కలిగి అతని ఆ యొక్క బాబు మరణ అయిపోయి ఉన్నాడు, మరణం అయిపోయినాడు. అప్పుడు మరలా ఎక్కడికి వెళ్ళింది? దేవుని పాదాలు వెతికిందండి. దైవ సేవకుల దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళింది. దేవునామానికి స్తోత్రం. అయ్యా, ఇదిగో నా కుమారుడు ఇలాంటి స్థితిలో ఉన్నారని చెప్పేసి మరణాశ్రయంలో ఉన్న కుమారుణ్ణి అక్కడ పడుకోబెట్టి దాసుని దగ్గరికి వెళ్ళి ఉన్నది. దాంట్లో మనకి ఎంత విశ్వాసం ఉందండి. దేవునామానికి స్తోత్రం. ప్రతి క్రైస్తవులకు చెప్పవలసింది ఇదే.
దేవునామానికి ప్రతి ప్రార్థన పరులు ప్రార్థన చేస్తారు, వాక్యం చదువుతారు, పాట పాడుతారు, కానీ విశ్వాసములో దృఢంగా ఉండలేము. దృఢంగా ఉన్నట్లయితే దేవుడు కార్యం చేస్తాడు. నిర్లక్ష్యంతో ఉన్నట్టయితే అప్పుడు మనం ఏమీ చేయలేని పరిస్థితిలో ఉంటాం. దేవునామానికి స్తోత్రం. కనని గర్భమును దేవుడు పదును లేని గర్భమును, ఆ యొక్క బలము లేని గర్భాస్త్రాన్ని బలపరిచాడు, పదును చేశాడు, మంచి క్రొత్తగా చేశారు, మంచి యవ్వనంగా చేశారు. దేవుడు ఆ బిడ్డకు జన్మనిచ్చేంత శక్తి గర్భానికి దయచేసి ఉన్నాడు. కొడుకును కని ఉన్నది. కొడుకు ఆపదొస్తే దేవుని చెంత చూసినప్పుడు దేవుడు మరలా ఆమెకి మేలు చేశాడు. దేవుని నామానికి స్తోత్రం. గొప్ప కార్యములు చేయవాడు, శక్తివంతుడైన దేవుడు నజరేయుడైన యేసు. దేవుని నామానికి స్తోత్రం. ప్రార్థన వీరుల్ని దేశంలో ప్రార్థన చేసేవారికి మనం సపోర్టుగా ఉండాలి, ఆదరించే వారికి సపోర్టుగా ఉండాలి, దేవుని యొక్క యజ్ఞాలు చేసేవారికి సపోర్టుగా ఉండాలి, దేవుని యొక్క పాదములు పట్టుకొని నిత్యము ధూపవేస్తున్న వారికి మనం సపోర్టుగా ఉండాలి. అపహాసించకు సుమి, నువ్వు ఆందోళన పడిపోతారు. దేవుని నామానికి స్తోత్రం. నేను మరొక విషయం కూడా చెప్తున్నాను. చాలా మంది అయ్యా మేము ఆటుపోట్లో ఉన్నాం, మేము భయంకరమైన అవమానంలో ఉన్నాం అని చెప్తారు. కానీ వారందరూ కూడా ఎవరైతే అవమానంగా ఉంటున్నారో, ఎవరైతే ఆటుపోట్లో ఉంటున్నారో, నువ్వు ప్రార్థన చేస్తే వారు సిగ్గుపడతారు. దేవుని వైపు చూసే కార్యములు నీకు దేవుడు చేస్తాడు. హల్లెలూయా. ఎవరు అపహాసించినా, ఎవరు నిందించినా, ఎవరు అవమానించినా అది నీ మేలు కోసమే. దేవునికి స్తోత్రం. అది ఎవరి కోసము? మన మేలు కోసము. దేవుడు ఒక కార్యాన్ని సిద్ధంగా ఉంచుడని అర్థం. దేవునామానికి స్తోత్రం. హల్లెలూయా. దేవునామానికి స్తోత్రం. మనం చూస్తున్నాం కదా, మనము ఎస్తేరు, మొర్దెకై ఎలాంటి పరిస్థితిలో ఉన్నారు? వాళ్ళు మరి కొయ్య మీద మరి ఉరిస్తంభమును తీయాలనేది సిద్ధపాటు చేసినప్పుడు దేవుడు వారిని ఏమెక్కిచ్చాడు? సింహాసనం ఎక్కిచ్చాడు, రాజవస్త్రాలు కట్టించాడు. దేవునామానికి స్తోత్రం. ఒక ఆపద నుంచి విడిపించాడు. దేవునామానికి స్తోత్రం. వాళ్ళు ఏమి చేశారంటే ప్రార్థన చేశారు, ప్రభు పాదాలు పట్టుకున్నారు. దేవునామానికి స్తోత్రం. ఈ లోకంలో నువ్వు ఎక్కడ కూర్చొని ఏడ్చినా నీకు ఫలితం రాదేమో. దేవునామానికి స్తోత్రం. ఎక్కడ నువ్వు నిలబడి ఎంత అరిచినా నీకు ఫలితం రాదేమో. హల్లెలూయా.
ఎక్కడ ఎన్ని కొండలెక్కిపోతావో, ఎన్ని జిల్లాలు దాటిపోతావో, దేవుడు కనపడాలి, దేవుడు కార్యం చేయాలని ఎక్కడెక్కడ తిరుగుతున్నావో అది కార్యం అవుతుందో కాదో నాకు తెలియదు. కానీ నువ్వు నీ ప్రార్థన గదిలో దేవునితో మాట్లాడే నీ ప్రార్థనలు త్వరగా నీ తలుపు వేసుకొని ప్రభు సన్నిధిలో మోకరిల్లి ప్రార్థన చేసిన ప్రతి ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. హల్లెలూయా. నీ కార్యము ఆలస్యమైన ఘనముగా సఫలపరుస్తారు. దేవుని నామానికి స్తోత్రం. ఆయన ఘనానికి కర్త, సన్మానానికి మహనీయుడు. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం. నువ్వు బాధపడక్కర్లేదు. నువ్వు ప్రార్థన చేయి, నువ్వు మౌనముగా ఉండు, ఆయన స్తుతించు, నీ పనిలో నీవు ఉండు, ఆయనని ఘనపరచు, నీ కార్యము ఘనముగా ఉంటుంది. దేవుని నామానికి స్తోత్రం. మరి మీకోసం ప్రార్థన చేస్తున్నాను. ఈ వాక్యము మన హృదయంలో దేవుడు భద్రపరచులాగా మనమందరము ఆయన త్రట్టు చూద్దాం. మనము ఆయన కార్యాలకు మాత్రము మనం పరిగెత్తుదాం. దేవుని నామానికి స్తోత్రం. హల్లెలూయా. ఆయన కార్యము మన పట్ల సఫలపరచును గాక. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. హల్లెలూయా. Praise Lord.